ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమతి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాం. మనము త్రైత సిద్ధాంత భగవద్గీతలో రచయిత ముందు మాట చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం మనము 25వ పేజీ 2వ పేరా వరకు చెప్పుకున్నాము. మనం ఏం చెప్పుకున్నామంటే గీత అంటే హద్దు అని చెప్పుకున్నాం, చాలా ముఖ్యమైనది. అలాగే రామాయణంలో లక్ష్మణుడు గీత గీసి గీత దాటి బయటకు రావద్దు, గీత లోపలే ఉంటే నీకు రక్షణ కలదు అని ఆనాడు సీతమ్మకు చెప్పినట్లుగా కూడా మనము తెలుసుకున్నాము. అలాగే దేవుడు కనిపించేవాడు కాదు, ప్రకృతి కనిపిస్తుంది. తన ప్రకృతి చేత దేవుడు గీత గీశాడని, మరి ఆ గీత ఎందుకు కనిపించలేదు అని అంటే, మనము ప్రకృతి ద్వారా తయారు చేయబడిన శరీరమైన మన చేతుల్లో కూడా గీతలు ఉన్నాయి. చేతి ద్వారా కూడా మనము గీతలను గీయగలుగుతున్నాము. మరి ప్రకృతి శరీరాన్ని ధరించిన భగవంతుడు గీసిన గీత కనిపించలేదే అనే ప్రశ్న కూడా వస్తుంది అని. అయితే భగవంతుడు బోధించిన బోధ అయినటువంటి భగవద్గీత మాటల రూపంలో ఉంది కదా, దాన్ని దేవుడు గీసిన గీతగా ఎందుకు అనుకోకూడదు అని కూడా మనము తెలుసుకున్నాము. కాబట్టి ఇక ఇంకా ముందుకు మనము వెళ్దాము. అయితే శ్రీకృష్ణుని చేత గీయబడిన భగవద్గీత ఉందే, అది కొందరి వద్ద అయినా ఉండొచ్చు, కొందరి వద్ద లేకపోవచ్చు. అయితే దేవుడు గీసిన గీత ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. అది మనుషుల దగ్గర, మానవుల వద్దనే కాకుండా అన్ని జీవరాశుల దగ్గర కూడా ఉంది. దేవుడు గీసిన గీత లేక హద్దు అది ఎప్పటికీ కూడా జీవుడైనటువంటి వాడిని వదిలిపెట్టి లేదు. అది శరీరాన్ని ఎప్పటికీ నిన్ను ఎప్పటికీ అంటుకునే ఉంది, అది అంటిపెట్టుకునే ఉంది. మనం దేవుని గీత చూడాలంటే ఇక్కడ మనకి ఒక పటాన్ని ఇచ్చారు స్వామివారు. అందులో దేవుని గీత ఎలా ఉంటుందో చూపించారు. మన శరీరం చుట్టూ గీయబడిన గీతే హద్దుగా ఉంది. మనం బయట ప్రపంచం గురించి కనుక చూసినట్లయితే ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఆ దేశాలకి ప్రతి దేశానికి ఒక సరిహద్దు రేఖ అనేది ఉంటుంది. ఆ సరిహద్దు రేఖను బట్టి ఈ సరిహద్దులు కలిగిన దీన్ని ఫలానా దేశం అని మనం చెప్తా ఉన్నాం, ఫలానా రాజ్యం ఉంది అందులో అని కూడా మనం చెప్పుకుంటా ఉన్నాం. అలాగే మన భారతదేశానికి సంబంధించి కూడా మనకి భారతదేశం చుట్టూతా ఉన్న సరిహద్దులు, ఇతర దేశాలతో పంచుకుంటున్న సరిహద్దులు కూడా మనకి తెలుసు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రపంచంలో చాలా జీవరాశులు ఉన్నాయి, ఎన్నెన్నో జీవరాశులు ఉన్నాయి. ఒక్కో జీవరాశికి ఒక్కొక్క విస్తీర్ణం అనేది ఉంది. అంటే చిన్న జీవరాశి నుంచి పెద్ద జీవరాశి వరకు ఆ జీవరాశికి కొంత విస్తీర్ణం అనేది ఉంది. మనిషి శరీరం కూడా కొంత విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఒక దేశానికి హద్దు ఎలా ఉంటుందో అలాగే మనిషి శరీరానికి కూడా ఒక హద్దు అనేది ఉంది. ఒక దేశానికి సంబంధించిన సరిహద్దు లోపలే ఆ దేశం యొక్క చట్ట రాజ్యాంగం అనేది ఉంటుంది. అట్లాగే శరీరం యొక్క గీత లోపలనే శరీరం యొక్క నిబంధన రాజ్యాంగం అనేది ఉంటుంది. ఒక దేశానికి సంబంధించినటువంటి చట్ట రాజ్యాంగము ఆ దేశం యొక్క పరిధి అను హద్దు లోపలనే ఉంటుంది. ఇప్పుడు ఒక దేశం రాజ్యాంగం ఇంకొక దేశం రాజ్యాంగంలో పనికిరాదు. ఏ దేశానికి ఆ దేశం యొక్క చట్ట రాజ్యాంగము అనేది ఉంటుంది. అలాగే మన శరీరం లోపల కూడా నిబంధన రాజ్యాంగం అనేది ఉంటుంది. అది కూడా శరీరం అనే హద్దు లోపలే ఉంటుంది. ఒక దేశానికి ఒక రాజు ఉన్నట్లుగానే శరీరానికి కూడా ఒక రాజు ఉన్నాడు, అతడే జీవుడు. దేశంలో ఉన్న రాజుకి కొంత పరివారం అనేది ఉంటుంది. ఆ పరివారం ద్వారా రాజ్యపాలన చేస్తూ ఉంటాడు. అలాగే మన శరీరంలో ఉండే రాజుకు కూడా 25 మంది పరివారము ఉంది. ఒక దేశానికి సంబంధించిన రాజు ఒక చోటే కూర్చొని రాజ్యమంతా పరిపాలన చేస్తూ ఉంటాడు. అలాగే శరీరంలో ఉన్నటువంటి జీవుడు కదలక మెదలక ఒక చోటనే ఉండి తన పరివారం చేత శరీర పరిపాలన అనేది చేస్తూ ఉన్నాడు అన్నట్టు. ఒక దేశం యొక్క పరిధి లోపట, అంటే బౌండరీస్ ఉన్నాయి కదా, హద్దు లోపల ఉన్నటువంటి రాజ్యాంగాన్ని తెలిపేదాన్ని చట్టము అని, ఆ దేశం యొక్క చట్టము లా అని చెప్తా ఉంటాం. అట్లాగే మన శరీరం లోపల ఉన్నటువంటి యంత్రాంగం ఉంది కదా, మన శరీరం యంత్రాంగమును తెలిపేది నిబంధన లేక ధర్మము అని మనం అంటాం.
ఒక లా అంటే ఒక చట్టం అనేది దేశం యొక్క పరిధిలోనే ఉంటుంది. అట్లాగే ధర్మం అనేది దేహం యొక్క పరిధి లోపలే ఉంటుంది. దేశం యొక్క చట్టంలో న్యాయము అన్యాయం ఉన్నట్లుగానే శరీరము లోపల ఉన్న ధర్మంలో పాపపుణ్యాలు అనేవి ఉంటాయి. దేశంలోని చట్టంలో న్యాయ అన్యాయాలను నిర్ణయించి, దేశంలో ఉన్న చట్టం ఏం చేస్తుందంటే ఇది న్యాయమా ఇది అన్యాయమని నిర్ణయించి చెప్తుంది. అట్లాగే మన శరీరంలో ఉన్నటువంటి ధర్మము పాపం ఏంటి పుణ్యం ఏంటి అని నిర్ణయిస్తుంది అన్నట్టు. మనం కనుక ఒక దేశం యొక్క సరిహద్దును పరిశీలిస్తే అది ఏ దేశము, దాంట్లో ఉన్న చట్టం ఏంటి అనేది తెలుస్తుంది. అట్లాగే శరీర హద్దును కనుక పరిశీలిస్తే అది ఏ దేహము, దాంట్లో ఉన్న ధర్మం ఏంటో కూడా తెలుస్తుంది. చట్టం ఏంది అనేది దేశ హద్దును చూస్తే తెలిసినట్లుగానే ధర్మం ఏంటి అనేది కూడా దేహ హద్దును చూస్తే తెలుస్తుంది. నువ్వు నీ దేహంలో ఉన్న ధర్మాలు ఏంటియో తెలుసుకోవాలంటే ఆ తెలుసుకోవాల్సిందేదో నీ శరీరం లోపలే తెలుసుకోవాల్సి ఉంటుంది. మన దేహంలో ఉన్నటువంటి స్థూలము కానీ సూక్ష్మము కానీ వాటి యొక్క వివరాన్ని తెలిపేదే గీత, అదే భగవద్గీత. భగవద్గీతలో చెప్పినటువంటి ప్రతి శ్లోకము శరీర పరిధిలోని ధర్మాలనే తెలియజేసినాయి తప్ప శరీరం బయటకు పోయి ఎక్కడా కూడా ఏమీ ఏ విషయము చెప్పలేదు. శరీర పరిధియే ధర్మాలకు నిలయమైంది. మన శరీరం చుట్టూ ఉన్న హద్దు ఉంది కదా, శరీర హద్దు, ఈ హద్దు లోపలే అన్ని ధర్మాలు ఉన్నాయి కాబట్టి శరీరం యొక్క పరిధే ధర్మాలకు నిలయంగా ఉంది. కాబట్టి పరిధి లోపల చెప్పబడింది కాబట్టి గీత అని అన్నారు. దేవుడు భగవంతుని రూపంలో చెప్పిండు కాబట్టి దీన్ని భగవద్గీత అన్నారు. మనము విచక్షణ దృష్టితో కనుక చూసినట్లయితే మా శరీరము అనేటువంటి గీత ఉంది కదా, శరీర హద్దు అనే గీత, ఈ గీత లోపలే భగవద్గీత అనే గీత ఉంది, భగవద్గీత అనే గీత అనేది ఉంది. దేవుడు మానవుని ఊహకు ఎన్నో సిద్ధాంతాలని అందించాడు కదా. ఎన్నో సిద్ధాంతాలు దేవుడు అందిస్తేనే మనిషి వాటిని బయట పెట్టాడు. కానీ మనిషి తానే కనుక్కున్నట్టు చెప్పుకుంటున్నాడు. ఎందువలనంటే అది అజ్ఞానం వల్లనే. అయితే దేవుడు ఏం చేశాడంటే ఈ గీత అనే పదానికి కూడా ఒక ఊహను అందించాడు. అది ఏమనంటే రేఖ అని, హద్దని, గీవన్న గీత అని ఆ విధంగా రాయించాడు.
ఇప్పటి వరకు కూడా గీత అంటే పాట అని, Krishna అర్జునుడు పాడుకున్న పాట అని అంతవరకే ఉండిపోయారు. అంటే ప్రపంచ విషయంగానే ఉండిపోయారు తప్ప ఈ కొత్త విషయంగా రేఖ అని, హద్దని, గీయమైన గీత అని తెలుసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు తెలిసింది, అంటే స్వామివారు మనకు అందించారు. కాబట్టి అలా రాయిస్తే ఏమవుతుందంటే ఎప్పటికైనా కానీ మనిషి బుద్ధికి ఒక సంశయం వచ్చిందనుకుంటే, వస్తే గనక ఇది ఏం గీత, ఇది ఏం హద్దు అని ప్రశ్న అనేది ఉత్పన్నమవుతుంది. అప్పుడు దాని జవాబు కోసము ఎదురు చూస్తాడు అనేది దేవుడి యొక్క ఉద్దేశంగా ఉంది. అలా చూసేవాడికి ఏమవుతుందంటే గీతలో ధర్మాలన్నీ కూడా అర్థమవుతాయి అన్నట్టు. అదే చెప్తున్నారు స్వామివారు. మన మంచి కోరే దేవుడు గీతను గీతగానే మనకు పరిచయం చేస్తే, అంటే ఇక్కడ గీత అంటే అసలైన భావం ఏమిటి, దేవుడు అనుకున్నది హద్దు, శరీర హద్దు, దేవుడు గీసిన గీత అనేది. ఆ భావమే కనుక మనకు అర్థమైతే అప్పుడు ధర్మాలన్నీ కూడా అర్థమవుతాయి అని మనకి తెలియజేస్తా ఉన్నారు. అదంతా మన మంచి కోరే దేవుడు భగవద్గీత, గీత అనే మాట చివరిలో ఆ భగవద్గీత అని వచ్చేటట్లుగా చేశారు గీత అనేది ఆ మాటలో. అయితే కొందరు ఏమంటారంటే అసలు ఎక్కడా లేదే దీని అర్థం, ఏ నిఘంటువులో ఉంది అని అడుగుతారు. ఇక అట్లాంటి వాళ్ళు వాళ్ళని రాక్షస జాతో, దేవతల జాతో, ఇంకే జాతో మరి మనమే ఊహించాల్సి ఉంటుంది. నిఘంటువు ఎప్పుడైనా కానీ ప్రపంచ విషయాల్ని తెలియజేస్తుంది కానీ పరమాత్మకు సంబంధించినటువంటి భావాలు నిఘంటువులో అసలు ఉండవు. ఒకవేళ అలా ఉన్నట్లయితే దేవుడు భగవంతుడిగా వచ్చి జ్ఞానం తెలియజేయాలని తెలియజేసే అవసరమే లేదు. అన్ని మంచిగా తెలుసుకుంటే ఇంకా భగవంతుడితో పనేముంటుంది? భగవంతుడు ఎందుకు వస్తున్నాడంటే ధర్మాలు అధర్మాలుగా మారినప్పుడే నేను వస్తాను, ధర్మాలను పునరుద్ధరిస్తాను, లేకపోతే ధర్మాలు అడుగంటితే మళ్ళా ధర్మాలకేమన్నా గ్లాని ఏర్పడితే వాటిని సరిచేస్తానని చెప్పాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి శ్రీకృష్ణుడి జన్మలో కానీ యేసు ప్రభు జన్మలో కానీ ఆయన మాటలను ధిక్కరించిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. ఎన్నో రకాలుగా ఆయనకి ఇబ్బందులు కలుగజేసిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి అప్పుడు అంత ఇబ్బందులు కలుగజేసినారు అంత గొప్ప వాళ్ళకి. అలాంటిది ఈనాడు మాలాంటి వాళ్ళకి, మాలాంటి వాళ్ళని తప్పుపట్టరా, తప్పుపట్టే వాళ్ళు ఉండరా, ఎంతోమంది ఉండొచ్చు కదా అని స్వామివారు అంటున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని మేము పట్టించుకోము, దైవ జ్ఞానం మీద శ్రద్ధ ఉన్న వాళ్ళకే జ్ఞానం అందించాలన్నదే మా ఉద్దేశము. అంచేతనే మేమేమంటున్నామంటే గీత అంటే దేవుని చేత గీయబడిన గీత అని అంటున్నామని స్వామివారు ఇక్కడ తెలియజేశారు.
ధర్మములను మాటలతో భగవంతుడికి ఇచ్చిన గీతను మీకు అందించాలనుకున్నాము అని స్వామివారు చెప్తున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వైద్యుడు ఎవరికి అవసరం అంటే రోగం ఉన్నోడికే వైద్యుడు కావాలి, ఆరోగ్యవంతుడికి వైద్యుడితో అసలు పనే లేదు. కాబట్టి ఇంతవరకు ఈ భగవద్గీత అంటే స్వామివారు రచించినటువంటి భగవద్గీత ఆత్మవాదులకే కాకుండా ఆస్తికులకు, నాస్తికులకు, హేతువాదులకు బాగా ఉపయోగపడింది. కొందరు ఆస్తికులు స్వామివారిని విమర్శించారు, అయినా కూడా కొందరు హేతువాదులు, ఆస్తికులు, నాస్తికులు స్వామివారి యొక్క బోధల వలన నిజాన్ని తెలుసుకుని ఆత్మవాదులుగా మారారు. అది స్వామివారికి ఎంతో ఉత్సాహాన్ని అందజేసింది. కాబట్టి హేతువాదులు, నాస్తికులు, ఆస్తికులు కూడా బాగా అర్థం చేసుకునేలాగా, వాళ్ళు కూడా దైవత్వాన్ని తెలుసుకునేటట్లుగా, భగవద్గీత అందరికీ జవాబిచ్చేటట్లుగా రాయాలనుకునే స్వామివారు ఈ మనకి భగవద్గీతను అందించారు. అంతేకాకుండా స్వామివారు రచించిన భగవద్గీతలో ఎన్నో కొత్త అద్భుత ఆశ్చర్యకరమైన విషయాలు కూడా బయటపడ్డాయి అన్నట్టు. అవి మనం చదివితే తెలుస్తుంది, మనం చాలా ఆశ్చర్యపోతాం అన్నట్టు. ఇంకా స్వామివారు ఏమంటున్నారంటే, ఎన్నో ప్రశంసలు మరెన్నో విమర్శలు చవిచూసిన మేము అన్నిటినీ యోచించి సత్విమర్శలన్నిటికీ తట్టుకునేట్లుగా సత్యాన్నే ప్రకటించడం మంచిదని మాలోని చిత్తం నిర్ణయించడం మాకు సంతోషం అన్నారు. గీతలో భగవంతుడైన శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే, ఈ వేదార్థములు ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనిషికి సుఖాలను అందించడానికే ఉన్నాయి. ఇంకా వేదాలు ఏం చెప్తా ఉన్నాయంటే, కష్టాలు లేకుండా పోయి సుఖాలు ప్రాప్తించడానికి వేదాలు ఇలా చెప్తున్నావని అన్నారు. ఎన్నో విధాల ఉపన్యాసాల్ని కొందరు ఈ వేదవాదులు ఏం చేస్తున్నారంటే తియ్యగా ఉండేటట్లుగా చెప్తా ఉన్నారు. ఆ మాటలు విన్న వాళ్ళు సుఖాల కోసమే దైవ ప్రార్థన క్రియలు కూడా చేస్తా ఉన్నారు. ఇక్కడ స్వామివారు అందించినటువంటి బోధల్లో శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా ఈ తియ్యటి మాటలు చెప్పే వేదాలకు సంబంధించిన విషయాలు ఇందులో ఉండవు అని అంటున్నారు. అందువలన చాలా మందికి రుచి, కొందరికి మాత్రం రుచించడం లేదు మా బోధలు అంటున్నారు స్వామివారు. ఇంకా భగవంతుడు ఏం చెప్పాడంటే, సుఖాల ముందు ఆసక్తి కలిగిన వారు వారి సుఖాల కోసమే పూజలు చేయడం అనేది ఉంటుంది. వాళ్ళకి అసలు ఆత్మజ్ఞానమే పట్టుబడదు అన్నాడు. ఆ విధంగా నేటి ప్రజలు ఉన్నారే, వాళ్ళు చాలా మంది అదే దారిలో ఉన్నారు. అంతేకాకుండా బోధించే బోధకులు కూడా భగవద్గీత శ్లోకాలని మంత్రాల్లాగానే జపిస్తున్నారు తప్ప అందులో ఉన్నటువంటి ఉన్నత భావాన్ని మాత్రం గ్రహించలేకపోతా ఉన్నారు. ఇంకా స్వామివారు ఏమంటున్నారంటే, మా బోధలు ప్రపంచ విషయాలకు అస్సలు పనికిరావంటున్నారు. కాబట్టి ఎవరైతే ఆశల వాతావరణంలో చిక్కున్నారో వాళ్ళకి ఈ స్వామివారు అందించినటువంటి బోధలు అంతగా రుచించే వాళ్ళు వీటిని తక్కువగా చూస్తారు. అయితే సత్యాన్ని తెలియజేయాలన్న ఉద్దేశాన్ని కలిగి ఉన్న స్వామివారు ఇది చదివిన ప్రతి ఒక్కరూ కూడా శాశ్వతమైన మోక్ష ప్రాప్తిని ఆశించేటట్లు చేయాలనే స్వామివారి యొక్క కోరిక. ఇంకేమంటున్నారంటే, అందరు కాకుండా 1000 మందిలో ఒక్కడైనా కానీ మోక్షాసక్తుడైతే మా బోధల ద్వారా అప్పుడు మా కృషికి ఫలితం దొరికినట్లే, మా ఉద్దేశం కూడా నెరవేరినట్లే అని తెలియజేశారు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం. వచ్చే వారము మళ్ళా మూడో పేరా నుంచి చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాము. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.